మొబిలై మోటివేట్ చేసి ఈ టెస్ట్ అనేది ట్వంటీ నైన్త్ సెప్టెంబర్ రేపు రోజు చేస్తున్నారు. దయచేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు ఇది గుర్తించి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేసుకోండి. హెల్త్ మనకు ఎందుకు వస్తుంది అనేది ప్రీ ఐడెంటిఫికేషన్ ముందుగా గుర్తిస్తుంది. ఆ, దీని గురించి.
ఎలా ఉందనేది ఖచ్చితంగా చెప్పడానికి చాలా వరకు ఉపయోగపడుతుంది. అలాగే మిగతా మిగతా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కంట్రోల్ చేసుకోవడం ద్వారా అంటారు. రిస్క్ ఎవరికైతే ఉంది, ఎవరికి లేదు అనేది మనం ఈ రోజుల్లో చెప్పలేకపోతున్నాం అనమాట. సో అందుకని ఇదివరకు పూర్వం హ్యాబిట్స్, పూర్వం హ్యాబి అప్పటి హ్యాబిట్స్ బట్టి ఈవెన్ రిస్క్ ఉన్నా సరే వాళ్ళు ఎక్కువ కాలం జీవించేవారు. అందుకని కొంత
తీసుకుంటా అరే ఫ్యామిలీని బస్ ఎక్కించా.
ఓకేనండి. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ప్రతి సంవత్సరం కూడా వరల్డ్ హార్ట్ డేని మనం జరుపుకుంటున్నాం. ప్రతి గుండె స్పందన కూడా విలువైంది. గుండె స్పందన లేదు అంటే జీవం లేనట్టే లెక్క. సో గుండె యొక్క ప్రాముఖ్యతని వివరించడానికి ఈ ప్రతి సంవత్సరం కూడా ఇరవై తొమ్మిదిన వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నాం. పల్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో, తిలక్ రోడ్డు దివాన్ చెరువు వారి ఆధ్వర్యంలో ఈరోజు త్రీ కిలోమీటర్స్ వాక్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా రేపు రోజున లైపోప్రోటీన్ ఏ అనే టెస్ట్ని తిలక్ రోడ్ పల్స్ హాస్పిటల్లో చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే జెనెటికల్గా అంటే హార్ట్ అటాక్ ఎంతమందికి వస్తుంది అంటే అందరూ కొంతమంది ఆరోగ్యంగా ఉన్నాడు, ఎక్సర్సైజ్ చేస్తాడు కానీ సడన్గా చచ్చిపోయాడు రా అంటారు. దీనికి కారణం ఏంటంటే బాడీలో ఉన్న క్రొవ్వుల్లో శాతం పెరగడం వల్ల రక్తనాళాలు ముడుచుకుపోయి హార్ట్ అటాక్ వస్తుంది. సో ఇలాంటి వాటిని ముందుగా రికగ్నైజ్ చేయడానికి టెస్ట్ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఆరోగ్యం ఆరోగ్యం ఎక్సర్సైజ్ ప్రాముఖ్యత తెలియడానికి కూడా ఈ వరల్డ్ హార్ట్ డేని మనం జరుపుకుంటున్నాం. ఎప్పుడైతే మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తామో మనకి మెంటల్ హెల్త్ వస్తుంది, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, ఆ శరీరంలోని అవయవాలన్నీ కూడా చాలా చక్కగా పనిచేస్తాయి. దీనివల్ల మనకి లాంగివిటీ పెరుగుతుంది. సో ఈ ఎక్సర్సైజ్ వల్ల ఎంత ఉపయోగం ఉందనేది జనానికి తెలియజేయడానికి కోసం అని చెప్పి వరల్డ్ హార్ట్ డేని పెట్టాం. దీని దాన్ని దాన్ని ప్రాముఖ్యతను తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నేను doctor Kolluru Laxman, consultant cardiologist, Pulse Hospitals, Rajahmundry. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వరల్డ్ హార్ట్ డేగా జరుపుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు Pulse Hospitals Rajahmundry, Rotary Club Rajahmundry Icon, Red F M మరియు జవహర్ వాకర్స్ క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే మనకి ప్రజలకి గుండె యొక్క ఆరోగ్యం మీద అవగాహన పెంపొందించడం. దాంట్లో భాగంగా మూడు భాగాలుగా డివైడ్ చేసుకున్నాం. ఒకటి వ్యాయామం, ఎక్సర్సైజ్, రెండు ఆహారపు అలవాట్లు, నెక్స్ట్ లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం, జీవన విధానంలో మార్పులు కొన్ని చేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా సమయానికి పరీక్షలు. కొంత వయసు వచ్చిన తర్వాత అంటే కొంత రిస్క్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ చేయించుకోవాలి. ఈ మూడింటిని కూడా మనం అనుసంధానం చేసి ఈ కార్యక్రమం రూపొందించడం జరిగింది. ఈరోజు దాంట్లో భాగంగా త్రీ కే వాక్ కార్యక్రమం నిర్వహించాం. ఈ కార్యక్రమం ద్వారా మేము చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కనీసం ముప్పై నిమిషాల పాటు నడక, బ్రిస్క్ వాకింగ్ అంటాం, లేదా వారానికి కనీసం నూట యాభై నిమిషాల పాటు నడక సాగించడం ద్వారా గుండె యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంటే మనం చిన్నదే కదా వాకింగ్, రోజు పని చే చాలామంది మాకు ఓపీలో చెప్పేంటే నేను రోజు పని చేస్తాను సార్, ఖాళీగా ఉన్నాను సార్, అది కాదు. ఒక అంటే రోజు క్రమబద్ధీకరంగా కొంత సమయం పాటు మనం వ్యాయామం చేస్తే గుండె యొక్క ఆరోగ్యానికి అది మంచిది. రోజు పని చేసినప్పటికీ ఒక సమయానికి ప్రతిరోజు మన హార్ట్ మనం ట్రైన్ చేసుకోవాల్సిన అవసరం అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఇప్పుడు ఈ కార్యక్రమం తర్వాత ఆహారపు అలవాట్ల గురించి, నెక్స్ట్ జనాలకి మనకి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి పైన మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు మీరు అన్నటువంటి కొన్ని సామాన్యంగా ఉన్నటువంటి కొన్ని అపోహలు, ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, సార్ జిమ్కి వెళ్తే సడన్గా చనిపోతున్నారు కదా అనే క్వశ్చన్ చెప్తాను. ఈ జిమ్కి వెళ్ళి చనిపోయేటువంటి ప్రాబ్లమ్స్ చాలా చాలా అరుదండి. ఇప్పుడు మన మీడియా రావడం వల్ల మనకి అవేర్నెస్ పెరిగింది అంటే, కానీ దాని నూటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన సైన్స్ ప్రకారం కూడా. ఇవి ఎందుకు జరుగుతున్నాయంటే కొంతమందికి జెనెటికల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని మనం ఎక్కువగా మనం భయపడాల్సిన అవసరం లేదు. అది నూటికి zero point five percent sudden cardiac dis ఒక మనకి స్టాటిస్టిక్స్ ప్రకారం ఏంటంటే నూటికి పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. సో దాని గురించి మనం భయపడాల్సిన అవసరం లేదు. అవి తెలుసుకోవాలంటే ఒక నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి లేదా ఎక్కువగా స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకుని మనకి జిమ్ జాయిన్ అవ్వటం వల్ల సరిపోతుంది. నెక్స్ట్ అలాగే మనకి సార్ యూత్లో సడన్గా చనిపోతున్నారు అనే క్వశ్చన్స్ కామన్గా మనం వింటున్నాం. అది కూడా ఏంటంటే యూత్లో సడన్గా చనిపోవడానికి రీసెంట్గా వచ్చినటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఏంటంటే ఎక్కువగా స్ట్రెస్కి గురవుతున్నారు. ఓకే, నెక్స్ట్ యాక్టివిటీ తగ్గిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది, దాన్ని మనం ఫిజికల్ ఇన్యాక్టివిటీ అంటాం. ఎక్సర్సైజ్ చేయకపోవడం ఒక పని అయితే, పని పని చేయకపోవడం ఇంకొక పని, దాన్ని ఫిజికల్ ఇన్యాక్టివిటీ. ఇది కూడా ఒక నూతనటువంటి మనకి కార్డియాక్ ప్రాబ్లం కారణం అవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఎయిర్ పొల్యూషన్. ఎయిర్ పొల్యూషన్ మన చేతిలో ఉండదు, కానీ ఇది ఒక సామాజిక బాధ్యత. ఎయిర్ పొల్యూషన్ కూడా మనకి గుండె జబ్బులు పెరగడానికి కారణం అని చెప్పి తెలుస్తుంది. Air pollution, next physical inactivity అంటారు. ఇవన్నీ కూడా మనకి కొత్తగా గత ఐదు పది సంవత్సరాలు పెరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ వల్ల హార్ట్ అటాక్స్ చిన్న వయసులో చూస్తున్నాం.
నమస్కారం, నేను doctor Vamsi Krishnaraju Kosuru, consultant interventional cardiologist, Pulse Hospital.
ఇంకెక్కడ ఉంది ఆడ voice కొద్దిగా అవతల పెట్టు.
ఈరోజు ఈ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా మనకి ప్రజల అవేర్నెస్ కార్యక్రమం కోసం ఈ త్రీ కే వాక్ అనేది కండక్ట్ చేయడం జరిగింది.
కిందకి వచ్చింది వచ్చింది, సారీ సారీ.
ఈరోజు మన తిలక్ రోడ్లో ఉన్నటువంటి పల్స్ హాస్పిటల్ దగ్గర నుంచి ఇక్కడ మన వాకర్స్ పార్క్ దగ్గర ఐఎంఏ హాల్ వరకు ఈ త్రీ కే వాక్ను కండక్ట్ చేయడం జరిగింది. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరికీ ఈ గుండె సంబంధించిన ఆరోగ్యం గురించి అవేర్నెస్ తీసుకురావడం అనేది ప్రథమ కర్తవ్యం. సో అందులో మనకి ఈ గుండెకి సంబంధించి మంచి ఆహారపు అలవాట్లు, అలాగే మంచి ఎక్సర్సైజు, అలాగే రెగ్యులర్ టైంలో చెకింగు, టెస్టులు, బ్లడ్ టెస్టులు కానీ లేకపోతే హార్ట్ చెకప్లు కానీ చేయించుకోవడం అనేది ఈ మూడు ముఖ్య ఉద్దేశాలు బట్టి మన ఈ జనాల అవేర్నెస్ కార్యక్రమం అనేది మనం జరుపుతున్నాం. అందులో భాగంగా ఈరోజు ఎక్సర్సైజ్ యొక్క ప్రాముఖ్యత తెలియజేయడం కోసం ఈ త్రీ కే వాక్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. అలాగే రేపటి రోజున అంటే ఇరవై తొమ్మిది సెప్టెంబర్ సోమవారం రోజున మన హార్ట్ చెకప్ గురించి సమగ్రమైన అన్ని రకాల టెస్టులు, ఇంక్లూడింగ్ లేటెస్ట్గా వచ్చినటువంటి లైపోప్రోటీన్ స్మాల్ ఏ టెస్ట్తో సహా అన్ని రకాల టెస్టులు, అలాగే heart E C G, two D echo and cardiology consultation అన్నిటిని కూడా మన రేపు సోమవారం అందించడం జరుగుతుంది. సో అలాగే మనకి హార్ట్కి సంబంధించి మంచి ఆరోగ్యమైనటువంటి ఫుడ్డు, అలాగే ఈ ఎక్సర్సైజు, అలాగే మన రెగ్యులర్ టైంలో చెకప్ చేయించుకోవడం అనేది మన హార్ట్ హెల్త్ని కాపాడుకోవడం జరుగుతుంది. సో ఈ విధంగా అందరూ కూడా హార్ట్ని కాపాడుకోవాలని, హార్ట్ హెల్త్ని ఎప్పటికప్పుడు చెకప్ చేసుకోవాలని మా ముఖ్య ఉద్దేశం. సో అందుకని ఈ వరల్డ్ హార్ట్ డే అందరికీ తెలియజేయండి ఏమనగా, just know your heart and love your heart. Thank
Sir, corona తర్వాత చాలామంది అకస్మాత్తుగా చనిపోతున్నారు హార్ట్ అటాక్లు వచ్చి. అంటే ఎంత ఎటువంటి సిమ్టమ్స్ ఉంటే వచ్చి మీ దగ్గరికి సంప్రదించాలి?
అంటే ఈ ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్స్ అనేది ఓన్లీ కరోనా గురించే చెప్పక్కర్లేదు. ఈ మధ్య కాలంలో మన యొక్క ఆహారపు అలవాట్లు కానీ లైఫ్ స్టైల్స్ కానీ చాలా వరకు మారినాయి. సో అందులో భాగంగానే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా కొంతవరకు కారణాలు అవుతాయి. సో అందులో కొంతమందికి ఎర్లీ ఏజ్లో వచ్చేదానికి ముఖ్యంగా జెనెటికల్ డిసీజెస్ కానీ లేకపోతే జెనెటికల్గా వాళ్ళ tendency to to have early heart blocks అనమాట. సో ఇలాంటి ఎర్లీ టెండెన్సీ ఉన్న వాళ్ళని మనం ఐడెంటిఫై చేసుకుని వాళ్ళలో ఎటువంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో తెలుసుకోవడం కోసమే మనకి ఈ హార్ట్ హెల్త్ చెకప్ అనేది ఉపయోగపడుతుంది. అందులో భాగంగా జెనెటికల్ రిస్క్ అనేది మనం కూడా తెలుసుకోవాలి అంటే వేరే ఎక్కువ టెస్టులు ఉండవు. అందులో ఒక ముఖ్యమైన టెస్ట్ ఈ లైపోప్రోటీన్ స్మాల్ ఏ టెస్ట్. సో అందుకని దీన్ని మనం ఇక్కడ కండక్ట్ చేయడం రేపు జరుగుతుంది.
అంటే ఎటువంటి
భారతి చెస్ట్ ఇన్స్టిట్యూట్ ఇది కలిసి ఈ రేపు మన ఇరవై తొమ్మిది సెప్టెంబరు తిలక్ రోడ్లో లైపోప్రోటీన్ ఏ గురించి ఐడెంటిఫికేషన్ అవుతుంది. మనం తరచూ చూస్తూ ఉంటున్నాం, జిమ్లో సడన్గా కొలాప్స్ అయిపోయి డెత్ అవుతుంది. అలాగే డ్యాన్స్ చేస్తూ హెల్దీగా ఉన్న పర్సన్ సడన్గా డెత్ అవుతుంది. సో దీని అన్నిటికీ కూడా జెనెటిక్ మార్కర్స్ గురించి టెస్ట్ జరుగుతుంది. అన్ని రకాలుగా టెస్ట్ చేస్తారు. రేపు మేమందరం అక్కడ టెస్ట్ చేయించుకుంటున్నాం. మీరు కూడా, మీరందరూ వస్తున్నారు, మీరందరూ కూడా టెస్ట్ చేయించుకోవాలి. మేము వస్తున్నాం, మీరు కూడా రండి. మనందరం హెల్దీగా ఉందాం. Thank you.
నమస్కారం. ఈరోజు మన గుండె రోజు. అంటే మన యొక్క శరీర భాగాల్లో గుండెకి ఎంతో విలువైన అగ్రస్థానం ఉంది. అటువంటి గుండెకి ఒక ప్రత్యేక రోజు ఉండాలి అనే ఏర్పాటుతో ఈరోజు ప్రపంచ మరి హార్ట్ డే. ఈ యొక్క రోజున ఒక స్ఫూర్తి కావాలి. మన ఆరోగ్యం మీద తీసుకునే శ్రద్ధల్లో గుండెకి మరికొంత ప్రత్యేక శ్రద్ధ ఉండాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు టేకప్ చేయడం జరిగింది. మరి పల్స్ హాస్పిటల్స్ అతి కొద్ది కాలంలోనే ప్రారంభించిన ఎంతోమంది పేషెంట్లకి చక్కటి వైద్యం అందిస్తూ మా రొటేరియన్ డాక్టర్ లక్ష్మణ్ గారు కానీ, అలాగే డాక్టర్ వంశీకృష్ణరాజు గారు కానీ చక్కటి ఆదరణ చూపిస్తూ మరి ఈరోజు గత సంవత్సరం కూడా ఎంతో ఇదే రోజున చక్కగా చేస్తాం జరిగింది. మరి మూడు కిలోమీటర్లు వాకింగ్ చేస్తూ గుండె యొక్క జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకోవాలి, నేడు మందులతో పండిస్తున్న పంటలను తినేసి అటు యూత్లోనే ఈరోజు గుండెకి సంబంధించిన బాధలు అనేకమైన మనం చూస్తున్నాం. చిన్న పిల్లలకు కూడా ప్రత్యేక హాస్పిటల్స్ వచ్చి ఈరోజు గుండె ఆపరేషన్ చేసుకుంటాం జరుగుతుంది. అసలు గుండె ఆపరేషన్ జరగకుండానే ఉండవలసిన లక్షణాలు ఏమిటి, ఎలా తీసుకోవాలి, ఆ లక్షణాలు వచ్చినప్పుడు చేస్తున్న బాధ్యతలు ఏంటి, దాని యొక్క విషయాల మీద చక్కటి అవగాహన సదస్సులు ఇలాంటి ఏర్పాటు చేయటం ఎంతో అవసరం. భావితరాలు ఇలాంటి అవగాహనల వల్లే వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరుచుకుంటారు. ఒక రోజుకి లక్ష సార్లు గుండె కొట్టుకునే అంత వర్క్ చేస్తున్న గుండెని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో ఈ సందర్భంగా మరి డాక్టర్లు చెప్పే విషయాలు యూట్యూబుల్లో మనకు అనేకమైన ఇవాళ అందుబాటులోకి వచ్చినాయి. ప్రతి వాళ్ళు కూడా గుండెని జాగ్రత్త పరుచుకుంటాకే ముందడుగు వెయ్యాలి. యూత్ అంతా కూడా మరి అవన్నీ చూసి పెద్దలకి, ఇంట్లో ఉన్న పెద్దలకి ఆ విషయాలన్నీ చెప్పి ఏ ఆరోగ్యం తీసుకుంటే మంచిది, ఏ ఆరోగ్యానికి అవ అవసరమో అలవాటి ఆహారం తీసుకుంటే మంచిదనే విషయాలు యూత్ మరి వాళ్ళ పెద్దలందరికీ చెప్పి ఈ గుండె యొక్క జాగ్రత్తల్ని తెలియజేసి ఈ రోజుకి శుభాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న జవహర్ వాహర్ వాకర్స్ క్లబ్ వారికి కానీ, అలాగే rotary club of Rajamahendri icons ఏ కార్యక్రమం జరిగినా మేమున్నామంటూ ముందుకు వచ్చి ఒక స్ఫూర్తిదాయక సదస్సులో కానీ, అదే రకంగా ఒక సేవా కార్యక్రమంలో కానీ ముందుంటాం. అటువంటి ఇటువంటి కార్యక్రమంలో మమ్మ మేము కూడా పాలు పంచుకుంటాం మా అదృష్టంగా భావిస్తూ, ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన పల్స్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సదా మీ సేవలో రొటీరియన్ మీ తీగల రాజా. నమస్కారం.